వ్యూవర్స్, మనం వచ్చేసి Telangana గవర్నమెంట్ ఐదో తరగతి చూస్తున్నాం. సెకండ్ లాంగ్వేజ్ తెలుగు తీసుకున్నటువంటి వాళ్ళ కోసంగా గుణానికి మనకంటే ఎక్కువ ఉన్న వారితో పోల్చుకోవాలి. గుణము మంచి గుణంతో ఉండేటువంటి వాళ్ళని పోల్చుకోవాలి. అంతేగాని ధనానికి మనకంటే తక్కువ ఉన్న వారితోనే పోల్చుకోవాలి. ధనం ఉంది కదా అనేసి ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళతో మనము పోల్చుకోకూడదు అనమాట. కాబట్టి ఒక మంచి మాటను మనము తెలుసుకున్నాము. పురాతన కట్టడాలు, కోటలు, దేవాలయాలు మన సంస్కృతికి చిహ్నాలు. అది పూర్వకాలంలో రాజులు కట్టించినవి కాబట్టి మన ఔన్నత్యానికి ప్రతీకలు అనమాట. మనకు మిగిల్చిపోయింది అవే అనమాట. కాబట్టి వాటిని కాపాడుకోవడం మన బాధ్యత. లాస్ట్ లెసన్ చూస్తాం చూస్తూ ఉన్నాము. ఐదవ తరగతి Telangana గవర్నమెంట్ సెకండ్ లాంగ్వేజ్ వచ్చేసి తెలుగు శిబి చక్రవర్తి అనేటువంటి లెసన్ని చూడబోతున్నాం. శిబి అనేటువంటి చక్ గొప్ప చక్రవర్తి ఆపదలో ఉన్న వారికి సహాయం చేయడంలో ఆయన ఆయనే సాటి అనమాట. ఆయనకు ఆయనే సాటి. కాబట్టి శిబి ఔదార్యాన్ని, దానశీలతను ప్రజలందరూ ప్రశంసిస్తున్నారు. ఈ వార్త ఇంద్రుని వద్దకు చేరిందనమాట. ఆయన శిబి చక్రవర్తి ఔదార్యాన్ని పరా పరీక్షించుకుందాం అనుకున్నాడు అనమాట. ఒకరోజు యజ్ఞవేదిక మీద శిబి చక్రవర్తి కూర్చుని ఉన్నాడు. ఆయన ఒడిలో ఒక పావురం వచ్చి వాలింది. అది భయంతో కలవరపడిపోతూ ఉంది. మహారాజా రక్షించు, నన్ను ఒక డేగ వెంటాడుతున్నది, నన్ను చంపి తినాలని చూస్తుంది. కాబట్టి దానికి దాని బారి నుండి నన్ను కాపాడండి అని ధీరంగా మానవ భాషలో వేడుకుంది వేడుకుంది ఆ పావురం. శిబి పావురాన్ని ప్రేమగా నిమురుతూ, నిన్ను కాపాడే బాధ్యత నాది, నీకు ఎవరి నుంచి ప్రమాదం రాదు అని హామీ ఇచ్చాడనమాట. ఎవరి నుంచి ప్రమాదం రాదు, నువ్వేం దిగులు పడద్దు, నేను నిన్ను చూసుకుంటాను అని చెప్పి చెప్పాడనమాట. పావురం మా మనసు కుదటబడింది. అంతలో అక్కడికి డేగ రాగానే రానే వచ్చింది. రాజుగారి ఎదురుగా ఎత్తైనటువంటి చోట వాలిందనమాట. అది కూడా మానవ భాషలో, మహారాజా, ఈ పావురం నా ఆహారం, తప్పించుకొని వచ్చి మిమ్మల్ని చేరింది, దయతో నాకు ఇది వదిలిపెట్టండి, దీన్ని వదిలిపెట్టండి అంది రాజుగారిని. సభలో ఉన్నటువంటి వారందరూ ఈ రెండు మనుషుల్లా మాట్లాడడం ఆశ్చర్యం కలిగించింది అనమాట. అందరూ చూస్తూ ఉన్నారు. నేను కాపాడుతానని ఈ పావురానికి మాట ఇచ్చాను, ఆడిన మాట తప్పను అని చెప్పేసి చెప్పాడు. అయినా నీకు మాత్రం అంత పట్టుదల ఎందుకు, దీన్ని వదిలి మరో ఆహారం వెతుక్కో అన్నాడు శిబి చక్రవర్తి. రాజా, నీవు ధర్మం తెలిసిన వాడవు, న్యాయంగా ఆలోచించు. నేను ఆకలితో నకనకలాడుతున్నాను. ఈ పావురం దొరికినట్లే దొరికి తప్పించుకుని పారిపోయింది, నీ దగ్గరకు వచ్చేసింది. నా నోటి ముందరి ఆహారము తీసివేయడం ధర్మం కాదు. ఇప్పుడు ఈ ఆహారం లేకపోతే నేను ఆకలి బాధతో మరణిస్తాను. ఇది నీకు ధర్మమా అంది డేగ. డేగ మాటలకు రాజుతో మహాసభలోని వారందరూ ఆశ్చర్యపోయారు. శిబి చక్రవర్తి ఆశ్చర్యము నుంచి తేరుకుంటూ, ఓ సేన రాజమా, శరణన్న వారిని రక్షించడము రాజ యొక్క ధర్మము. నీ ఆకలి బాధ తీరడానికి ఏ ఆహారం కావాలో చెప్పు, నువ్వు కోరినటువంటి ఆహారాన్ని నీకు ఇస్తాను, ఈ పావురాన్ని మటుకు వదిలిపెట్టు అని చెప్పి అన్నాడు. ఏంటి, నేను కోరినటువంటి ఆహారాన్ని ఇస్తావా? ఆహారమైనా ఇస్తావా? ఏ ఆహారమైనా ఇస్తావా?
అని గట్టిగా అడిగింది డేగ. ఎటువంటి సంకోచం లేకుండా అడుగు, తప్పక ఇస్తాను అన్నాడు చక్రవర్తి. అలాగైతే రాజా, నీ శరీరంలో ఈ పావురము బరువుకు సమానమైనటువంటి మాంసాన్ని కోసి నాకు ఇవ్వు అంది డేగ అనమాట. అంటే ఏంటి, ఈ పావురాన్ని నువ్వు కాపాడేశావు కాబట్టి ఈ పావురాన్ని నువ్వే ఉంచుకో, కానీ నీ ఒంట్లో ఉన్నటువంటి మాంసాన్ని ఇవ్వు అన్నాడు. శిబి చక్రవర్తి నవ్వుతూ, అలాగే నీకు కావాల్సింది నా మాంసమే కదా అని అప్పటికప్పుడు ఒక కత్తి త్రాసు తెప్పించాడనమాట. సభలోని వారందరూ నిశ్చేష్టులయ్యారనమాట. ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. శిబి చక్రవర్తి పదునైనటువంటి కత్తితో తన శరీరంలో నుంచి మాంసాన్ని కోస్తూ త్రాసులో వేశాడు. పావురం బరువుకు సరికాలేదనమాట. మరికొంత మాంసం వేసినాడు. ఊహు, అప్పుడు సరిపోదనమాట. మరికొంత జోడించాడు. ప్రయోజనం లేకపోయింది. అది చూడలేక సభలోని వారందరూ కళ్ళు మూసుకున్నారు. మరికొంత వేశాడు. అయినా పావురం బరువుకు బరువుతో సూగ సూగ సరితూగలేదనమాట. తూగకపోయేసరికి ఏం అర్థం కాలేదు. రాజుగారి శరీరము రక్తం ఓడుతుంది. తర్వాత వచ్చేసి చివరికి తానే వెళ్ళి త్రాసు పళ్ళెంలో కూర్చున్నాడు. తనను తానే డేగకు ఆహారంగా సమర్పించుకున్నాడనమాట. అప్పుడు ఇంద్రుడు, అగ్నిదేవుడు ప్రత్యక్షమయ్యారు. రాజా, నీ దానగుణము నిరూపమానమైనది. ఈ నీ వంటి ఉత్తముడు ఇంత ఇంతవరకు ఈ భూమి మీద పుట్టలేదు. నీ ఔదార్యాన్ని పరీక్షించడానికి నేను డేగగా, అగ్నిదేవుడు పావురంగా వచ్చాం. నీ కీర్తి చిరస్థాయిగా నిలిచిపోతుంది అని ఆశీర్వదించారు ఇంద్రుడు. శిబి చక్రవర్తికి మళ్ళీ మునుపటి రూపం వచ్చింది. శిబి చక్రవర్తి వారికి కృతజ్ఞతలు కృత కృతజ్ఞతలు తెలియచేశాడు. అప్పటికి ఇప్పటికీ దానం అనేటువంటి విషయంలో శిబి చక్రవర్తికి సాటి వచ్చేవారు ఎవ్వరూ లేరన్నమాట.